ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇస్తూ సంక్రాంతి సందర్భంగా కానుకలు ఇస్తున్నట్లు రెండు మూడు రోజులుగా ఊదరగొడుతున్నారని సిపి ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షుడు నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి ఒక వీడియో విడుదల చేశారు ఈ సందర్భంగా నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్రాంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లోని ఉద్యోగులకు డిఏ పెన్షనర్ కు డిఆర్ ను ముప్పై నెలలకు బదులుగా అరవై నెలలకు ఇచ్చినట్లు ఈ రోజు ఎల్లో పత్రిక కథనం రాసిందని కానీ ప్రభుత్వం చేసేది ఒకటి పత్రికల్లో రాసేది మరొకటిగా ఉందని విమర్శించారు కూటమి ప్రభుత్వం సంక్రాంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి అదే విధంగా పెన్షనర్స్ కి డిఏ అదే విధంగా పెన్షనర్స్ కి డిఆర్ అరియర్స్ ని ఆ ముప్పై నెలలకు బదులు అరవై నెలలు ఈ రోజు ఈనాడు పేపర్లో చెప్పడం జరిగింది మరి ప్రభుత్వము చేసేది ఒకటి ఈనాడు పేపర్లో రాసేది ఒకటి చూస్తా ఉంటే ఆశ్చర్యంగా ఉంది మరి పెన్షనర్స్ ఎవరిని అడిగినా కూడా ఎవరికి కూడా అరవై నెలలు డిఏ డిఆర్ఆర్ఏ రాలేదని చెప్పారు ఓన్లీ థర్టీ మంత్స్ వచ్చింది కొంతమందికి అది కూడా రకరకాలైనటువంటి అమౌంట్ అమౌంట్స్ చాలా కన్ఫ్యూజన్ గా ఉందట కొంతమందికి నాలుగు వేలు వస్తే కొంతమంది పది వేలు వస్తే కొంతమందికి యాభై వేలు రావడం ఏంటంటే అసలు కరెక్ట్ గా క్యాల్లేట్ చేసి కూడా బిల్ సబ్మిట్ చేసినట్టుగా కూడా అనిపించట్లా అంటే ప్రభుత్వం ఏం చెప్తుంది ఏదైనా ఒక కొంత డబ్బులు వాళ్ళకి రావాల్సింది ఉద్యోగస్తులకి కానీ పెన్షనర్స్ కానీ ఇస్తుంటే ఏదో కానుకలు ఇస్తున్నట్టుగా చెప్పుకుంటూ వస్తుంది రెండు మూడు రోజుల నుంచి చెప్తున్నారు సంక్రాంతి సందర్భంగా ఉద్యోగస్తులకి పెన్షనర్స్ కి ప్రభుత్వ కానుక అని చెప్పేసి అయితే ఆశ్చర్యకరంగా ఉంది అంటే ఇచ్చేది ఒకటి చెప్పుకునేది ఒకటి ఈ రోజున నూట పది కోట్ల రూపాయలు ఇటు సిపిఎస్ ఉద్యోగస్తులకి అదే విధంగా పెన్షనర్స్ కి వాళ్ళకు రావాల్సినటువంటి డిఏ ఇయర్స్ ఇస్తాము అని చెప్పారు అదే విధంగా పోలీసు ఎవరైతే ఉన్నారో పోలీసు వాళ్ళకి సరెండర్ లీవ్ వాళ్ళ యొక్క సరెండర్ లీవ్స్ కోసము నూట పది కోట్లు ఇస్తామని చెప్పారు అయితే ప్రభుత్వం చెప్పింది ఒకటి పేపర్లలో వచ్చేది ఒకటి అయితే చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంది ఈ రోజు చాలా మంది కొంత ఫోన్లు చేస్తా ఉన్నారు సార్ ఈనాడు పేపర్లో అరవై నెలలు అంది మాకు ముప్పై నెలలు వచ్చింది ఇంకొక ముప్పై నెలలు ఎందుకు రాలేదు అని చెప్పేసి ఎవరు అడిగినా కూడా అందరికీ ముప్పై నెలలే వచ్చింది ఈ విధంగా ప్రభుత్వము చేసేది ఒకటి మరి డంబాలు కొట్టేది ఒక రకంగా ఉన్నది అయితే దీన్ని తీవ్రంగా నేనైతే ఖండిస్తా ఉన్నా ఏదైతే ప్రభుత్వము చేయదలుచుకుందా దాన్ని క్లారిటీగా చెప్పాలి ఇదిగో ఫలానా డిఏ పలానా టయానికి ఇంతమంది ఉద్యోగస్తులకి ఇంతమంది కి ఇవ్వబోతున్నాము అని చెప్పాలి కానీ అసలు ఎలా ఒక పేపర్ కూడా ఇంతవరకు బయటికి రాలేదండి మరి ఎవరికి ఎంత తెలుసుకున్నారో ఏంటనేది కూడా మీరు ఇవ్వాలంటే చాలా ఉంది ఉద్యోగస్తులకు చేయవలసింది మీరు ఎన్నికల టైంలో చెప్పారు మేము రాగానే ఏఆర్ ఇస్తాము మంచి పీఆర్సీ ఇస్తాము కూడా సకాలంలో చెల్లిస్తాము సమయానుకూలంగా ఎప్పటికప్పుడు వచ్చేటువంటి డిఏ మేము ఇస్తామని చెప్పారే మరి సంక్రాంతి సందర్భంగా నాలుగు డిఎల్ పెండుకుంటే ఒక డిఏ మీరు మంజూరు చేశారా చేయట్లా అదే విధంగా మరి మధ్యంతర వృత్తి రావాల్సి ఉంటే మధ్యంతర వృత్తి ఇస్తామని చెప్పి ఇరవై నెలలుగా వస్తా ఉంది ఇంతవరకు ఊసే లేదు అదే విధంగా మరి ఒకటి ఏడు పద్దెనిమిది నుంచి రావాల్సినటువంటి పిఆర్సీ అపాయింట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఇది దాని మాటే ఎత్తకుండా ముందు పిఆర్సీ చేస్తే ఆ పీఆర్సీ కమిషనర్ ని రిజైన్ చేయించారు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి అన్ని కూడా దాంతో పాటు పిఆర్సీఆర్సీ ఇవన్నీ కూడా జీపీఎఫ్ అయితేనేంటి మెడికల్ రియంబర్స్మెంట్ అయితేనేంటి పెన్షనరీ బెనిఫిట్స్ అయితే దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పైగా ఈ రోజున ఉద్యోగస్తులకి పెన్షన్ కావాల్సి ఉంటే దాని సంగతి అది అది మీరు దబ్బాలుగా ఇది ఇంత రావాలి ఉద్యోగస్తులకి ఈ టైంలో ఇస్తాము అనేది చెప్పకుండా ఏదో ఒకటి ఒక ఇయర్స్ ఇస్తున్నట్టు చెప్పి అది కూడా మేము మాట టైంలో కాదు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేము ఇస్తున్నాము అని చెప్పేసి అబద్ధాలు చెప్తూ ఉన్నారు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది అంటే ఎప్పటిదంటే రెండు వేల పద్దెనిమిది ఏ గవర్నమెంట్ అప్పుడు ఏ గవర్నమెంట్ ఉండింది ఆ రోజున మరి తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన వచ్చిన తర్వాత ఎప్పుడైతే పంతొమ్మిదిలో వచ్చారో వచ్చిన తర్వాత ఏవైతే అప్పుడు డిఏ తెలుగుదేశం గవర్నమెంట్ పెండింగ్ పెట్టి ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి అదే విధంగా ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి రావాల్సిన రెండు డిఎన్లు కూడా వాటిని చెల్లించాలనేటువంటి నెపంతో ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం జీవో రూపాలూపంగా దాన్ని జీవోలు ఇచ్చిన మీద ఈ రోజు మీరు ఇస్తున్నారు లేకపోతే మీరు జీవోలు కూడా ఇవ్వకుండా ఆ రోజున మీరు ఉద్యోగస్తులకి ఎగనామం పెట్టి వెళ్ళారు కాబట్టి ఆ తర్వాత ఎన్ని డిఏ పెండింగ్ ఉన్నాయి అదే విధంగా ఎన్ని డిఏలు పెండింగ్ ఉన్నాయి ఎంత ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు ఎంత ఉన్నాయి అయ్యారు ఎంత మరి థర్టీ పర్సెంట్ తగ్గకుండా ఈ రోజున అయ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగస్తులు పెన్షనర్స్ కోరుతూ ఉన్నారు అదే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఇవన్నీ కూడా మీరు మర్చిపోయి ఏదో ఒకటి ఊరికే అట్లా రాల్చినట్టు రాసి అది కూడా కొంతమందికి ఇచ్చినట్టు నూట పది కోట్లు ఈ రోజున పదకొండు వందల కోట్లు అంటున్నారు అండి చాలా మందికి ఇంతవరకు ఎవరికి కూడా పడలేదు అంటున్నారు మరి ఎవరికి ఇస్తున్నారు పదకొండు వందల కోట్లు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు తీరికట్టుగా ఇదిగో ఈ టైం నుంచి ఈ టైం ఇంత మందికి ఇస్తున్నామని చెప్పి ఎందుకు మీరు లెక్క చెప్పట్లేదు అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నా కాబట్టి ప్రభుత్వం ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి అన్ని కూడా ఎప్పటికప్పుడు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఇదిగో ఇంత అమౌంట్ మరి ఈ ఈ అకౌంట్ లో ఇంత ఉద్యోగస్తులకి పెన్షనర్స్ కి రావాల్సింది ఈ టైంలో ఇస్తామని చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఎందుకంటే అది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి సొమ్ము వాళ్ళు దాచుకున్నటువంటి సొమ్ము ఇది రైట్ టు ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ వాళ్ళకి రావాల్సినటువంటి సొమ్ము అవి ఏదో మీరు పుణ్యానికి ఇచ్చినట్టు కానుకలు లేకపోతే ఏదో అని చెప్పి అనౌన్స్ చేసుకోవడం అనేది పద్ధతిగా లేదు అని చెప్పేసి కూట ప్రభుత్వానికి నేను మరి వాళ్ళకి ఇవ్వాలి ఉద్యోగులకి ఏదైనా హెల్ప్ చేయాలనేది ఉంటే ఇమీడియట్ గా మరి ఐఆర్ ఇస్తూ అపాయింట్ చేస్తూ మాకు రావాల్సినటువంటి ఏదైతే ముప్పై ముప్పై వేల కోట్లు మరి అన్ని కూడా మిగతా అన్ని కూడా ఇమిడియెట్ గా